నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి సర్కార్ ప్రజల్ని మభ్యపెట్టి బడ్జెట్ ప్రవేశపెట్టింది. బడ్జెట్ ని చూస్తే చంద్రబాబు ఆర్గనైజ్డ్ క్రైమ్ తెలుస్తోంది. వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యలు. విజయవాడ నగరం డయేరియా కేసులపై శాసన మండలిలో వాడి వేడి చర్చ. బాధితుల్ని ఆదుకోవటంలో ప్రభుత్వం విఫలమైందని బొత్స విమర్శలు ఖండించిన మంత్రి అచ్చెన్నాయుడు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడులో కేసు నమోదు. హైదరాబాద్ లో నోటీసులు ఇచ్చిన పోలీసులు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త రాజశేఖర్ రెడ్డి అరెస్టు. ఎన్నికల హామీలని అమలు చేయలేక వైసీపీ కార్యకర్తల్ని వేధిస్తున్నారని అంబటి రాంబాబు ఆగ్రహం. పెదకాకరి మండలంలో కలెక్టర్ నాగలక్ష్మి పర్యటన. అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ప్రకటన. కూటమి సర్కారు మభ్యపెట్టే బడ్జెట్ ప్రవేశపెట్టిందని, ఎనిమిది నెలల పాటు బడ్జెట్ పెట్టకుండా ఎందుకు సాగతీశారంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. బడ్జెట్ పెడితే మోసాలు బయటపడతాయని బాబుకు తెలుసు, అందుకే ఇంతకాలం బడ్జెట్ పెట్టకుండా సాగతీశారని తెలియజేశారు. చంద్రబాబు ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడు, ఆ అబద్ధాన్ని ఎల్లో మీడియాలో ప్రచారం చేయిస్తాడు, ఆ తర్వాత తన మనుషులతో పదే పదే అబద్ధాలు చెప్పిస్తాడు. అప్పుల విషయంలో ఏపీ శ్రీలంక అయిపోతుందని దుష్ప్రచారం చేశారు. ఇవే విషయాలను దత్తపుత్రుడితో మాట్లాడిస్తారు. ఇదంతా కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ కి నిలువెత్తు ఆధారమని వైఎస్ జగన్ తెలిపారు.
బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ నిజంగా కేవలం మభ్యపెట్టేందుకు మాత్రమే ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్. నిజంగా ఎవరైనా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు, పెట్టాలి అని తాపత్రయపడేటప్పుడు ఎవరైనా కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే బడ్జెట్ ప్రవేశపెడతారు. సాధ్యమైనంత ఎక్కువ సమయం బడ్జెట్ ఎస్టిమేట్స్లో బడ్జెట్ కేటాయింపులు చేసి బడ్జెట్ ఎస్టిమేట్స్ ద్వారా వాటికి కేటాయింపు చేసి వాటిని ఫుల్ఫిల్ చేయాలని ప్రయత్నం చేస్తారు ఎవరైనా కూడా చిత్తశుద్ధి ఉంటే. కానీ అన్ఫార్చునేట్గా ఎనిమిది నెలలు అయిపోయిన తర్వాత ఎనిమిది నెలలు అయిపోయిన తర్వాత కేవలం ఇక మరో నాలుగు నెలలు మాత్రమే ఉన్న పరిస్థితుల మధ్య ఎనిమిది నెలల పాటు కేవలం ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో నడిపి మరో నాలుగు నెలలు మాత్రమే ఇక ఈ సంవత్సరానికి మిగిలి ఉన్న పరిస్థితుల మధ్య బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అంటే, ఇంతకాలం బడ్జెట్ పెట్టకుండా ఎందుకు సాగదీసినట్టు అని. ఇంతకాలం బడ్జెట్ పెట్టకుండా ఎందుకు సాగదీశారు అని అంటే కారణం, ఒక్కసారి బడ్జెట్ ప్రవేశపెడితే చంద్రబాబు నాయుడు గారి మోసాలు, అబద్ధాలు అన్నీ కూడా బయటకు వస్తాయని తనకు తెలుసు కాబట్టి. ఒకసారి బడ్జెట్ ప్రవేశపెడితే తన మోసాలు, తాను చెప్పిన అబద్ధాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. బయటికి రావడమే కాకుండా ప్రజలు కూడా మా సూపర్ సిక్స్ ఏమైంది, మా సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడుని ప్రజలు నిలదీస్తారు అన్న సంగతి కూడా తనకు తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టకుండా దీన్ని సాగదీస్తూ వచ్చాడు. సాగదీస్తూ వస్తూ తాను కారణాలు చెప్పుకునే దానికోసం అని చెప్పి రకరకాల కారణాలు సాగదీతకు చెప్పుకుంటూ వచ్చాడు. పరిమితికి మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పులు చేసిందని, రాష్ట్రాన్ని శ్రీలంక చేశామని, ఇలా రకరకాల సందర్భాలలో ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూటమి, ఆయనకు తోడు ఆయన ఎల్లో మీడియా, వీళ్ళంతా కూడా రకరకాల ప్రచారాలు పెడుతూ వచ్చారు.
విజయనగరం జిల్లా గుర్లలో డయేరియా కేసులపై శాసన మండలిలో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. బాధితుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందంటూ మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ చేసిన విమర్శల్ని మంత్రి అచ్చెన్నాయుడు తిప్పికొట్టారు. మృతుల విషయంలో స్పష్టత లేదని చెప్పారు. అనంతరం అచ్చెన్నాయుడు స్పందిస్తూ గత ఐదేళ్లలో వాటర్ ట్యాంకులు పిడికెడు బ్లీచింగ్ కూడా వేసిన సందర్భాలు లేవని ఈ సందర్భంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నాలుగు వేల కోట్లతో పంచాయతీల్ని బలోపేతం చేసి చర్యలు చేపట్టిందని అన్నారు. గుర్ల ప్రాంతానికి ఇన్నాళ్లు ప్రాతినిధ్యం వహిస్తున్నందున తన వలన కూడా ఇది జరిగిందని ఒప్పుకోవాలని బొత్సాకి అచ్చెన్న హితో పలికారు.
అంతేగాని ఎవరి మీద బురద చల్లాలో చేయాలో చెప్పే మనిషి కాదని మీ ద్వారా చెప్తున్నా అధ్యక్ష. దయచేసి ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఆ పేదవాళ్ళని ఆదుకోండి అధ్యక్ష. అసలు వెనుకబడిన జిల్లాలో ఇవన్నీ మనకి మనకి చాలా మంది పిల్లలు, చందించే పిల్లలు, కుటుంబ పెద్దలు చనిపోయారు. ఆ కుటుంబాల పోషణ కోసం ఆలోచించమని చెప్పి ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చు అచ్చెన్నాయుడు.
ఉపన్యాసాలు చాలా బాగున్నాయి అధ్యక్ష. ఆ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యబాబు గారు ప్రాతినిధ్యం వహించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మూడు మాసాలు ఇది జరిగింది అధ్యక్ష. మేము కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు లేనటువంటి వ్యాధులు, కలరా కానీ డయేరియా కానీ మనం వింటున్నామంటే బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏంటి అధ్యక్ష? పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండాలి. గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఉండాలి, మున్సిపాలిటీలు యాక్టివ్గా ఉండాలి, కార్పొరేషన్లు యాక్టివ్గా ఉండాలి. ఈ మూడు యాక్టివ్గా లేకపోతే ఎవరు ఎన్ని చేసినా సరే దీన్ని అరికట్టలేమనేది అందరికీ తెలిసిన విషయం. ఐదు సంవత్సరాల అధ్యక్ష పంచాయతీలో ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక డ్రైన్ క్లియర్ చేశారా? ఒక ట్యాంక్ ఉంటే ట్యాంకులో ఒక పిడికెడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఎవరు నేనే ఇస్తాను ఉపన్యాసం, ఉపన్యాసం నేనే ఇస్తాను. మైక్ దొరికితే మైక్ దొరికితే నేను ఉపన్యాసం ఇస్తాను. ఫైవ్ ఇయర్స్ ఒక్క వాటర్ ట్యాంక్ లో అధ్యక్ష, ఒక్క వాటర్ ట్యాంక్ లో ఒక్క పిడికిడు పిడికిడు బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. పేదవాడికి ఒక్క టాయిలెట్ కట్టిన సందర్భాలు లేవు. జరగదు అధ్యక్ష, ఇది జరగాలని కోరుకో, జరగకూడదు.
మీరు చెప్ మీరు చెప్పదలుచుకున్న చెప్ప.
మేము వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీలు బలోపేతం చేస్తున్నాం, మున్సిపాలిటీలను బలోపేతం చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక పంచాయతీకి ఒక పైసా ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుంటే నాలుగు వేల కోట్లు ఈ ఆరు మాసాల్లో తెచ్చి పంచాయతీలు బలోపేతం చేసి కార్యక్రమం చేస్తుంది. సలహాలు ఇవ్వండి, తప్పే లేదు. ఇదంతా మీరు వచ్చిన ఐదు మాసాలకే జరిగిపోయింది, మీరే మొత్తం చేశారు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మీరు చెప్పండి. కలెక్టివ్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. హెల్త్ మినిస్టర్ లేదు, ఏమి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మా హోమ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మీరేం రివ్యూ చేయలేదా? మీరు కూడా మీరు పెద్దలుగా ఉండి ఆ నియోజకవర్గానికి ఇన్ని సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించి ఇది జరిగినప్పుడు నా వల్ల కూడా జరిగిందని ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి? కానీ ఏదో మాట ఉంది కదా.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి AP పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు జూబ్లీహిల్స్ లోని ఆర్జీవీ ఇంటికి వచ్చి అందజేశారు. ఎస్ఐ శివరామయ్య ఆధ్వర్యంలో బృందం నోటీసులు ఇచ్చింది. ఎన్నికలకి ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వర్మ ఎక్స్ లో పోస్టు పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్ లో కేసు నమోదైంది. మద్దిపాడు మండలం టీడీపీ కార్యదర్శి ఎం రామలింగం ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆదివారం అర్ధరాత్రి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు విచారణకు హాజరు కావాలంటూ ఆయనకు నోటీసులు అందజేశారు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండిపడ్డారు. శాసనమండలి చర్చల్లో డయేరియాపై సభ్యుల ఆవేదన చూసి ముచ్చట వేస్తోంది. పదిహేనేళ్లలో ఎప్పుడు లేని మరణాలు సంభవించాయని చిరునవ్వుతో మంత్రి సత్యకుమార్ యాదవ్ వెకిలిగా మాట్లాడడం సిగ్గుచేటని ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా డయేరియా మరణాలపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మీడియాతో మాట్లాడారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ వెకిలిగా మాట్లాడడం సిగ్గుచేటని తెలియజేశారు. అక్టోబర్ పంతొమ్మిదిన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ C M Y S Jaganmohan Reddy tweet చేసే వరకు ప్రభుత్వంలో చలనం రాలేదని చెప్పారు.
డయేరియా, కలరా ఇలాంటివి విజయనగరం జిల్లా చరిత్రలోనే గత ముప్పై ఏళ్ళుగా ఎప్పుడూ లేదు అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే మనం చూసాం డయేరియాతో ఎంతమంది చనిపోయారు అనేది. అసలు ఎంతమంది చనిపోతున్నారు, వందల మందికి డయేరియా వచ్చింది అధ్యక్ష. వచ్చినా కూడా వాళ్ళని హాస్పిటల్స్ తరలించడంలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందింది అధ్యక్ష. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అసలు ఫస్ట్ మరణమేమో సెప్టెంబర్ ఇరవయో తేదీన గొర్రెల మండలంలో పెనుబర్తిలో నమోదైంది అధ్యక్ష. ఆ తర్వాత అక్టోబర్ పన్నెండో తేదీకి అంటే ఇరవై రెండు రోజులు అయింది, అప్పటికి ఇంచుమించు పద్నాలుగు మంది వరకు చనిపోయారు అధ్యక్ష. ఇన్ని రోజులైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం అసలు పట్టించుకోలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ పంతొమ్మిదిన ట్వీట్ చేస్తే అప్పుడు ప్రభుత్వం స్పందించడం స్టార్ట్ చేసింది అధ్యక్ష. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షలు ఒక్కొక్కరికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే ఆ అసలు ఉన్న సంఖ్యని, చనిపోయిన వారి సంఖ్యని ఎంతసేపు తగ్గించడానికే ప్రభుత్వం తగ్గించి చూపించాలని ప్రయత్నిస్తూ ఉన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే కలెక్టర్ గారు ఒకరు చచ్చిపోయారు అంటారు, ఆ చంద్రబాబు నాయుడు గారు ఏమో ఎనిమిది మంది అంటారు, పవన్ కళ్యాణ్ గారు పది మంది అంటారు. అంటే ఉన్న సంఖ్యని తగ్గించడానికి ప్రయత్నించారు తప్ప దాన్ని ఎలా నివారించాలి, ఇది వాటర్ వలన వచ్చింది, అది ముందు ఆ వాటర్ పొల్యూషన్ ని తగ్గించాలి, వాళ్ళకి మంచి వాటర్ ఇవ్వాలి, ఆ దాని మీద దృష్టి లేదు. ఎంతసేపు చచ్చిపోయిన వాళ్ళ సంఖ్యను తగ్గించేద్దాము అనే దృష్టి తప్ప.
మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంట్లో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తని పోలీసులు అరెస్టు చేశారు. హోంమంత్రి అనితపై పల్నాడు జిల్లా నకరికల్లుకు చెందిన కార్యకర్త రాజశేఖర్ రెడ్డి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టాడు. దీనిపై నూజివీడులో కేసు నమోదైంది. పోలీసులు కేసు నమోదు చేసి రాజశేఖర్ కోసం గత కొన్ని రోజులుగా గాలిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో బుధవారం అంబటి ఇంటికి పోలీసులు వెళ్లారు. ఫిర్యాదుకి సంబంధించిన ఆధారాలు చూపించి రాజశేఖర్ ని అరెస్టు చేసి తీసుకుని వెళ్లాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేయడంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. ఉద్దేశపూర్వకంగానే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చేసి హింసిస్తున్నారని తెలిపారు. కొందరు పోలీసు అధికారులు వ్యవహరిస్తున్న తీరు సక్రమంగా లేదని చెప్పారు. ఎల్లకాలం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండదని, మళ్లీ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్న వారిపై తగిన విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
నేను సబ్ జైలుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే కేసులు ఉండి నిర్బంధంలో ఉన్నారో, రిమాండ్లో ఉన్నారో వారిని పరామర్శించి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అదేంటంటే, పోలూరు రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లుకు చెందినటువంటి వ్యక్తి, social media activist, Y S R Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అతని ఇంటికి గత నాలుగైదు రోజుల నుంచి కూడా పోలీసులు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు వారి తల్లిదండ్రులు, అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాకు ఫోన్ చేస్తే, మీరు దయచేసి ఇక్కడికి వచ్చేయండి, నేను మీడియాలో ప్రజెంట్ చేస్తాను, లేకపోతే అతను తీసుకెళ్లి నిర్బంధించి కొట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరుగుతున్నాయి అని చెప్పిన తర్వాత నిన్న మన సబ్ జైలు దగ్గరికి వస్తే ఆ సబ్ జైల్లో అతన్ని ప్రవేశపెట్టి ఇతని గురించి చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో ఉందో ఎఫ్ఐఆర్ అని ఎతికి చూస్తే ఎక్కడా దొరకలేదని అనుకున్న తర్వాత మేము నూజివీడు పోలీసులు వచ్చారంటే నూజివీడు పోలీసులు వచ్చి నా ఆధీనంలో ఉన్నాడు, మీరు తీసుకెళ్ళండి, చట్ట ప్రకారం చర్య తీసుకోండి అని కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే లీగల్ ప్రాసెస్ కి we are ready to cooperate. సరే, ఈ రోజున అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు వచ్చారు. రాత్రంతా ఇక్కడే ఉన్నాడు ఏలూరు రాజశేఖర్, తండ్రి వేణుగోపాల్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి మా పార్టీ కార్యకర్త, మా సోషల్ మీడియా యాక్టివిస్టు. ఆయన్ని పోలీసులకి అప్పచెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఎన్నింటికి అప్పచెప్పామంటే పది ముప్పై నిమిషాలకు ఆయన అప్పచెప్పాం. అంటే పది ముప్పై నిమిషాలకి పోలీసులు ఆయన అరెస్ట్ చేసినట్టు లెక్క. రేపు మళ్ళీ పది ముప్పై నిమిషాలకి before the court he has to produce before the court. అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మించి వారు నిర్బంధించడానికి వీల్లేదు. చాలా కేసుల్లో నాలుగు రోజులు ఐదు రోజులు అట్టి పెట్టుకొని కొట్టి కోర్టు ప్రొడ్యూస్ చేశారు. కొన్ని చోట్ల మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టు ప్రొడ్యూస్ చేసినటువంటి మా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ముద్దాయిలుగా చూపబడ్డారో వారు కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు, రికార్డ్ చేశారు. అది కడపలోను, అదేవిధంగా మన గుంటూరులో చిలకలూరుపేటకు సంబంధించిన సుధారాణి వ్యవహారంలో రిజిస్టర్ చేసింది. ఇది ఒక అరాచకం. పోలీసులు రౌడీజం చేసేటటువంటి కార్యక్రమం కొన్ని చోట్ల చేస్తున్నారు, అన్ని చోట్ల కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రాజశేఖర్ అనే వ్యక్తిని మేముగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా అతను ఏమి కొట్టరనేటువంటి విశ్వాసం కొడితే వాళ్ళ సంగతి మళ్ళీ చూస్తామని కూడా మనవి చేస్తున్నాం. ఈ మీద ఉన్న కేసు ఏమిటంటే, ఇది కూడా రిజిస్టర్ అయింది ఎప్పుడంటే తొమ్మిది పదకొండు లేదా
తొమ్మిది పదకొండు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
కలెక్టర్ నాగలక్ష్మి పొన్నూరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. పెదకాకాని మండలం ఉప్పలపాడు, కొప్పురావూరు గ్రామాల్లో ఆమె పర్యటించడం జరిగింది. విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ సందర్భంగా పరిశీలించారు. అలాగనే కొప్పురావుపూరు గ్రామాల్లో ఆమె పర్యటించారు. స్థానికంగా అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలల్ని ఆకస్మిక తనిఖీ చేశారు. అలాగనే అక్కడ బాలింతలు, గర్భిణీలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం నిరంతరం అందించాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించడం జరిగింది.
అదేవిధంగా స్థానికంగా పేదల ఇళ్ల నిర్మాణాలని కలెక్టర్ పరిశీలించారు. పేదల ఇళ్ల నిర్మాణాలని నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని కలెక్టర్ నాగలక్ష్మి ప్రకటించారు.
ఒకరొకరు ఒకరి తర్వాత ఒకరు ఫుడ్ మీరు అంటే ఒక రోజు, వారానికి ఒక రోజు, లేకపోతే ప్రతిరోజు
డైలీ చేస్తాం.
సైడ్ మొత్తం
అక్కడ అక్కడ ఎంత రోడ్ వచ్చింది, అక్కడ వర్క్ ఎంత?
అంటే సింగిల్ రోడ్ కాదు మేడం, ఇంటర్నల్ రోడ్స్ సెవెన్ roads కలిపి మేడం.
ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు?
నేను మాట్లాడాను అది నేను రాత్రి జేసీ గారితో మాట్లాడాను.
ఫిగర్ అనేది.
మాకు థర్టీ ఫైవ్ వచ్చారు అందరితో పాటు.
అదొక అది ఆయన తగ్గిస్తాడు ఎయిటీన్ అని. ఎయిటీన్ టార్గెట్ మారుస్తారు. ఇప్పుడు మీరు కంప్లీషన్ పెరగాలంటే ఏ పట్టుకుని వెళ్ళి వదులుతారు, బట్ కుక్కల్ని అలా చేయలేము.
సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వాళ్ళు పనుముచ్చి తెప్పించారు.
ఎల్ షేప్ ఏది ఉండాలి?
లేదు మేడం, గ్రౌండ్ వాటర్ లేదు మేడం.
పక్కనే కాబట్టి ఇంకా
వాటర్, డ్రింకింగ్ వాటర్ గుంటూరు నుంచి ఊర్లో కూడా వాటర్, డ్రింకింగ్ వాటర్ లేదు.
పీడీ ఈయన హెచ్ఎం సార్ కూడా బాగా కష్టపడతాడు మేడం, చక్కగా ఉంటారు.
అంటే కొంచెం పర్సనల్ ఇన్వాల్వ్మెంట్
అవును అవును.
చిక్కీ ఇవ్వలేదా ఇవాళ? చాలా తక్కువ టైం.
అయిపోయిన తర్వాత కొంతమందికి ఏంటంటే కళ్ళు
అట్లా అవి కొంచెం ఈ ఎన్టీసీ ఏది కూడా ఒకసారి చూపించండి.
ఎన్పీసీ
ఇప్పుడు ఇది ఇంతేనా జియో క్వాడ్రంట్?
అయితే ఎన్పీసీ ఏంటంటే మేడం, వెల్ఫేర్ ఎస్టేట్ లాగిన్లో యాజ్ వెల్ యాజ్ డిఏ లాగిన్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఎన్బిఎం అని చెప్పేసి మన క్లస్టర్ చేసుకుంటాం.
ఉన్నారు కదా, వాళ్ళేం లేట్ చేసేది ప్రాసెస్ చేయలేరు. అప్పుడు లేనప్పుడు మనం ఏం చేస్తాం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోతాం.
వాళ్ళకి తెలియదు.
అది కాకపోతే మన ఎండిఓ గారు వాళ్ళు చెప్తే లైన్ చేస్తాం.
మీరు బేసిక్లీ బ్యాంకర్స్ తో ఇష్యూస్ ఒక అంటే ఒక నంబర్ అరైవ్ అవ్వండి మండలాల వారిగా. ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంది, బ్యాంక్కి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేస్తే ఎంత, ఆ list with bank name collect చేస్తే మనం ఇంకా ఎల్డిఎంకి ఇంకా మీరు డిఆర్డిఏ స్టాఫ్, మెప్మా స్టాఫ్ పెట్టేస్తే వాళ్ళని కొంచెం పుష్ చేస్తే అంతవరకు అవుతుంది. అది
గుంటూరు నగరపాలక సంస్థ హౌసింగ్ లేఅవుట్స్ లో డిసెంబర్ చివరి నాటికి పెండింగ్ ఇళ్ల నిర్మాణం పూర్తి చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్ తెలిపారు. బుధవారం గుంటూరు నగరపాలక సంస్థ లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు కేటాయించిన ఏటుకూరు ఫైవ్ లేఅవుట్లలో housing P D, engineering, housing department అధికారులు ఎమ్యూనిటీ కార్యదర్శులు కాంట్రాక్టర్లతో ఇల్లు నిర్మాణ పనుల పురోగతిపై లేఅవుట్లోనే సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత లేఅవుట్ లో కాంట్రాక్టర్ల వారీగా ఇళ్ల నిర్మాణం ఏ మేరకు పూర్తయింది, గ్రౌండ్ లెవెల్లో ఎన్ని ఉన్నాయి, మౌలిక వసతులు, బిల్స్ చెల్లింపు, ఇసుక, సిమెంటు, ఇనుము లభ్యత తదితర అంశాల గురించి అధికారుల్ని కాంట్రాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్ నెల చివరి నాటికి లబ్ధిదారులు గృహ ప్రవేశాలు చేసేలా హౌసింగ్ లేఅవుట్లో ఇళ్ల నిర్మాణాలు పూర్తి కావాలని కాంట్రాక్టర్ల వారీగా ఇచ్చిన టైం లైన్ మేరకు చేపట్టాలని, నిర్మాణ పనుల కాంట్రాక్టు పొందిన కాంట్రాక్టర్లకి అవసరమైన కార్మికులను సిద్ధం చేసుకోవాలని అన్నారు.
అవును సార్.
మెయిన్ పైప్ లైన్స్ లీక్లు ఉన్నాయి సార్, నాలుగు కానీ ఐదు కానీ ఉన్నాయి సార్.
మొన్న ఈ మధ్య కదా వేసారు, మరి అప్పటికే లీకులు పడ్డాయా?
కాదు సార్, సంవత్సరం అయింది.
ఫస్ట్ నెలలోనే పడ్డాయి సార్.
ఈ రన్నింగ్ సార్, ఈ వాటర్లో మట్టి రోడ్డు కదా సార్, దానివలన కొద్దిగా ఇవి
నేనైతే మేము రెండు వీక్లు వేయించానండి.
ఇప్పుడు
మనం ఫిఫ్టీ టూ కనెక్షన్ కూడా ఇచ్చాం సార్, ట్యాప్ కనెక్షన్ వన్లో అక్కడ హైడ్రెంట్ పెట్టి వాటర్ అనేది టెంపరీగా ఇస్తున్నాం సార్ మనం. అయితే ఇప్పుడు
ఇది రా వాటర్ వస్తున్నాయా?
ప్యూరింగ్ చేసి వాటర్ కన్స్ట్రక్షన్ పర్పస్.
ఏం మనకి అప్పుడు ఫ్రీ కూపన్స్ ఇచ్చారు సార్. ఈ రోడ్ మ్యాట్లకి గ్రావెల్కి అంత ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత తర్వాత ఏఎంఆర్ వాళ్ళు వాళ్ళ అబ్జెక్షన్ రైజ్ చేస్తే దాని మీద డైరెక్టర్ గారు క్లారిఫికేషన్ రాశారు సార్. స్టిల్ అక్కడి నుంచి ఇక్కడ రాలేదు, దాని మీద గైడ్లైన్స్ రాలేదు సార్. ఫర్దర్లో మేము డీడీ గారు రైట్స్ జరుగుతుంది.
గైడ్ లైన్స్ వచ్చాయి సార్, కాంట్రాక్ట్లు ఇచ్చారు, మాకు ఇచ్చారు ఆల్రెడీ. నిన్న మాకు లెటర్ ఇచ్చేసారు నాకు.
ఇష్యూ సెటిల్ అవ్వాలి.
Metal sir.
అదే మెటల్ గ్రావెల్ రెండు డీడీ మైన్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టిన తర్వాత వాడు ఏదన్నా అగ్రిమెంట్ రాకపోతే నా దగ్గర కూడా మీటింగ్ పెట్టండి. మిగతా ఆ రెండింటికి లింక్ లేకుండా ఉన్న పనులు కాంట్రాక్టర్స్
నీళ్లు దొరకట్లేదు, నీళ్లు లేదు సార్ చెప్తున్నారు. మేము మూడు సార్లు బోర్లు వెలిసింది సార్.
అదే ఎక్కడ బోర్లు ఉన్నాయా?
వెలిసికి వెళ్ళడానికి మాకు రోడ్డు.
నగరపాలక సంస్థ పరిధిలో పర్టికులర్గా గుంటూరు ఈస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ ఇక్కడ ఫైవ్ లేఅవుట్స్లో శాంక్షన్ చేయటం జరిగింది. ఈ ఈ తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ కూడా దాదాపు నాలుగు వేల రెండు వందల వరకు కంప్లీట్ చేసాం ఇప్పటి వరకు. ఇక మిగతా బ్యాలెన్స్ అనేది దానిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ డిసెంబర్ ఎండింగ్కి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీషన్ తీసుకొచ్చేదానికి. అయితే ఇందులో ఏంటంటే కాంట్రాక్టర్స్తో ఈరోజు రివ్యూ చేశాము. ఇక్కడున్న కొంతమంది ఒక ముప్పై ఫ్యామిలీస్ కూడా ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మన ప్రభుత్వ పరంగా మేము పుష్ చేయాల్సినటువంటి అంశాలు రెండు మూడు నోటీస్ చేయటం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ కొంచెం అప్రోచ్ రోడ్స్ బ్యాక్లాగ్ ఉంది. అప్రోచ్ రోడ్స్ కూడా గుంటూరు నగరపాలక సంస్థ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. రెండోది శాండ్ ఒకటి ప్రాబ్లం ఉంది. శాండ్ కూడా వన్ ఆర్ టూ డేస్లో సెటిల్ అయిపోతుంది. అట్లనే గ్రావెల్ గ్రావెల్ తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి మెటల్, ఈ రెండు కూడా ఇష్యూ ఉంది. ఇది కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా కలిసి రేపు లేదా ఎల్లుంట్లో ఇది కూడా సెటిల్ చేస్తాం. చేసిన తర్వాత మిగతా బ్యాలెన్స్ హౌసెస్ అన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి మొత్తం కూడా కంప్లీట్ చేసి బెనిఫిషియరీస్కి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే బెనిఫిషరీస్ కొంతమంది ఈ జియో ట్యాగింగ్, ఎందుకంటే మనకంతా కూడా కేటగిరీ త్రీలో ఉన్నారు, ఆప్షన్ త్రీ అన్నమాట. అంటే.